చేవెళ్లలోనిపట్నంమహేందర్ రెడ్డి ఆసుపత్రిలో బాధితులను పరామర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. బస్సు ప్రమాదంలో 19 మంది చనిపోయారు. మంత్రి పొన్నం ప్రభాకర్. మృతదేహాలకు పోస్టుమార్టం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతోంది. మృతుల్లో 10 మంది మహిళలు, 8 మంది పురుషులు, ఒక చిన్నారి ఉన్నారు. 19 మందిలో 13 మంది మృతులను గుర్తించిన పోలీసులు. వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించిన పోలీసులు. మృతుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా, క్షతగాత్రులకు 2 లక్షల పరిహారం, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నాం. పోస్టుమార్టం పూర్తయ్యాక ఒక్కో మృతదేహానికి ఒక్కో అధికారిని కేటాయించి పంపిస్తాం.
కండక్టర్ సంబంధించి ఎవరు ఇక్కడ? మిగతా వాళ్ళంతా బయటకు వెళ్ళండి.
మాట్లాడతారు అందరూ జర సహకరించండి జర.
నేను పొన్నం ప్రభాకర్ మీ మంత్రి. ఏమైంది?
మాది మేము వస్తున్నాం సార్. అదే ఆ టిప్పర్ ఆయననే రాంగ్ రూట్లో వచ్చేసి కొట్టేసిండు.
మీరు తాండ్రకెళ్ళి బయలుదేరింది కదమ్మా.
4:50కి వెళ్ళాం సార్ తాండూరు.
అయితే డ్రైవరు అక్కడ కూడా చనిపోయాడు, మీరు అందులో ఉన్నారు అన్నట్టు.
అంటే అది మొత్తం కంకర మొత్తం పడ్డది కదా సార్.
కంకర
కంకర పడ్డది మొత్తం.
డ్రైవర్
రోడ్ ముందు నీకు కంకర పడుతుంది, వెనక కొద్దిగా వెనక రోడ్డు
కొంచెం ఉంటే ఆయన ఇంకా స్ట్రైట్గా తీసుకుపోయింటే నాకు కూడా అవుతుండే. కాకపోతే ఆయన డ్రైవరు పోయిందని కొంచెం ఇట్లా సైడ్కి అన్నాడు, లెఫ్ట్ సైడ్ అనేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా సేవ్ అయ్యింది. ఇక వాళ్ళంతా
అటు వాళ్ళంతా
డ్రైవర్ వెనక సైడ్ రోడ్ అందరూ
పోయింది.
మీదేమో ప్రాపర్
తాండూరు
ప్రాపర్ ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ చేస్తారు. నువ్వేం కంగారు.
రామకృష్ణ గారు ఏమంటున్నారు?
అంత స్పీడ్లో ఉన్నా ఆయన.
ఆ టిప్పర్ రోడ్ ఎంత స్పీడ్ ఉన్నాడు అర్థం చేసుకోవాలి.
అదే.
ఆ కంకర అంతా మీద పడటం వల్ల ప్రాబ్లం అయింది.
యాక్చువల్
రామకృష్ణ రెడ్డి గారు, మీరు ఇక్కడ పేషెంట్ల దగ్గర ఉండి డాక్టర్లను ఒక్కొక్కరు పెట్టి
ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ అందరం ఆయన మెడికల్ ట్రీట్మెంట్ అనేది దీంట్లో ఇంపార్టెంట్గా నేను మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే పేషెంట్ తరపు ఇద్దరు ఉంచి వాళ్ళకి సాటిస్ఫై చేసి వాళ్ళు they want anything మనం అన్ని రకాల అంతే కదా.
అన్ని చేస్తాం సార్. టెస్టులు అన్నీ చేస్తాం, అన్ని ఎన్ని అవసరమైతే అన్ని చేస్తాం.
అమ్మ ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది, ఏం పర్లేదు అన్ని. ఇది కూడా సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్.
ఇది కూడా రోజు 2-3 వేల మంది వస్తారమ్మా హాస్పిటల్ ఊళ్ళకి మంచిగా చేస్తారు రామకృష్ణ రెడ్డి గారు.
భయపడకమ్మ, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను వచ్చిన ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరం ఉన్నామమ్మా, అందరం ఉన్నాం.
మేడం అందరు డాక్టర్లు పెట్టు దగ్గర.
ఎండి గారు కూడా వచ్చారు, ఎండి గారు ఎండి డిపో డిఎం వచ్చిందా?
రాయిరెడ్డి
ఉన్నాడు. Just take care. అన్ని రకాల మీ పాత చేస్తున్నాం కదా, చేస్తలేమా?
చేస్తున్నాం సార్.
Every question requirement is there.
సంఘటన దురదృష్టకరం. సంఘటన దురదృష్టకరం. సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయమని ప్రభుత్వం నిర్ణయం చేసింది.
మైకులు డౌన్ చేయండి.
అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ దుర్ఘటన, ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది. దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున 5,000, ఆర్టీసీకి సంబంధించి 2,000, మొత్తం 7 లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా 2 లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. దీని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు. ఇందులో ఇది ఒక దుర్ఘటన, దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం, మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స, శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఆర్టీసీ ఎండి, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది.
భయ్యా జీ కిందికను కొద్దిగా, జీ కిందికను కొద్దిగా.
సందర్భంలో కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు. ఇది ఇన్సిడెంట్, యాక్సిడెంట్, దాని మీద విచారణ.
ఇక్కడ
వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాము. దయచేసి
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళని గుర్తించారు సార్? ఇప్పుడు ఇవంతా ఎక్కడ
అందరు గుర్తిస్తా ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం. మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది కొనసాగుతుంది.
సార్, ఈ రోడ్డు వల్ల అనేక
దయచేసి
అదే.
ప్రమాదాలు జరుగుతున్నాయి సార్.
అందరు సహకరించండి.
ఈ రోడ్డు వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మనం మీరు వినకుంటే రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం గమనించాలి, ఎవరు కేసు వేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్ మినిస్టర్ గారు? ఇప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడండి.
అంటే మృతుల కుటుంబ
అందరికీ.
ఓకే, ఇప్పుడు ఎంత?
కానీ
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళు అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది, నేనే తప్పు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు. అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
ఇప్పుడు ఆర్టీ
చాలా మంది అంటారు కానీ
సురక్షితం వాళ్ళు ఏం చేస్తారు? ఎదురుగా వచ్చి గుద్దుతే ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా వచ్చి గుద్దుతే కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ప్రజలకు మీరు
ఆ డ్రైవర్ ర్యాష్ నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు.
ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్రంలో 20 మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?
తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమం చేపట్టారు.
సార్, మృతులు ఎంతమంది సార్?
ఇప్పటి వరకు 19 మంది మృతులను గుర్తించినారు. దయచేసి కొన్ని టీవీలో 24
సార్, ఇంజూర్డ్ ఎంత సార్?
14 మంది.
ఉన్నారు, 14 ఉన్నారు, ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు.
14 మంది హాస్పిటల్లో ఉన్నారు.
ఏదున్నా ఈ నెంబరింగ్ లెక్కకు దయచేసి టీవీలలో కొంత 24 మంది అని ఇస్తారు. అటువంటి పొరపాటు దయచేసి, this is not any competition. 19 మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు, ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తారు. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తారు. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way. ఎక్కడ
ప్రమాదం జరిగిన ప్రాంతము చాలా ప్రమాదకరంగా ఉంది. ఒకరు
నేను అందుకే ఇప్పుడు ఇవన్నీ
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.